ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, నవంబరు పంతొమ్మిది. మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయం రెండు మూడు వచనాలు. బర్నబాను సౌలును సంఘము పంపించెను గాని వారు తమ స్వంతముగా వెళ్ళుటలేదు. పెద్దలు వారిపై తమ చేతుల నుంచుట ద్వారా ఇట్లు చెప్పుచున్నారు, మీరు మా తరఫున వెళ్ళుచున్నారు, మేము మీతో వచ్చుచున్నాము. ప్రార్థనలో సహవాసములో మీ పక్షముగా మేము ఉన్నాము. హస్తనిక్షేపణ అనగా చేతులుంచుట అనునది ఒక ఆచారము కాదు. చేతులలో ఏమీనూ లేదు. బాప్తిస్మము తర్వాత ప్రజలను అభినందించుటకు మనము కరచాలనము చేయుట మనము మంచి స్నేహితులమని చెప్పుటను చూపించును. మన ఆత్మీయ సమానత్వము, ఏకత్వము, ఐక్యతను చూపించుటకు మనము ప్రపంచమంతటను చెదిరియున్న సంఘమంతటి పక్షమున చేతులుంచుదుము. మరియు మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సంఘమును ఒకే ఒక కుటుంబమునకు చెందిన వారమని ప్రకటించుటకే అలాగున చేయుచున్నాము. మనము అదే ప్రశస్తమైన రక్తముతో కొనబడితిమి. కాబట్టి మనం ఆయన దృష్టికి ప్రశస్తమైన వారిగా సమాన ప్రాముఖ్యత కలిగి ఉన్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటిలలో మనము క్రీస్తు శరీరమును మర్మమును గురించి చదువుదుము. మానవ శరీరములో ప్రతి చిన్న అవయవము, గ్రంథి కూడా అవసరమైనవే. శిరస్సు పాదములతో మీరు నాకు అవసరము లేదని చెప్పలేదు. దేవుడు మనలను ఆ విధముగా చేసెను. అదే విధముగా పరలోక కుటుంబములోని ప్రతి విశ్వాసి దేవుని దృష్టికి సమానముగా అవసరము, సమానముగా ఉపయోగపడు వారము. హస్త నిక్షేపణ ఒక ఆచారము కాదు గాని ఒక సాక్ష్యముగా ఉన్నది. బాప్తిస్మము హస్తనిక్షేపణ కలిసి వెళ్ళును. దేవుని క్రమమును మనము నిజముగా అనుసరించిన ఎడల బాప్తిస్మము తర్వాత బాప్తిస్మములో విధేయత చూపిన వారిపై చేతులుంచి వారి కొరకు ప్రార్థించవలెను. ఈ దినములలో ప్రతి చోట ఆత్మీయ చీకటి ఉన్నది. అనేకులు ఈ దైవిక సత్యములను లక్ష్యపెట్టరు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.